ఉతకాలి కదా, ఏం చేసుకుంటావు సాయంత్రం?
తీసుకో.
టీ పెట్టి తెచ్చా పొద్దున్నే కష్టపడి.
చాలు.
కానీ టీ తాగితే వెళ్ళొద్దాం, 8 అయిపోయింది మళ్ళీ.
పదా, నేను రెడీగానే ఉన్నా.
అసలు ఉంటాయా ఉండవా ఇవాళ?
విశ్వాసఘాతుకుడా.
ఆ?
నేను కూడా అలాగే చెప్పాను ఇప్పుడు.
హనీ సంకల్పం గొప్పదైతే ఉంటాయి. గట్టిగా అనుకో చేపల మార్కెట్ ఉండాలని.
దేవుడు చిత్తం అయితే అది ఏది మనం ఆపినా ఆగదు. దేవుడు చిత్తం లేదనుకో. అటు కూడా లేచింది చెట్టు.
గడ్డి మోసి ముళ్ళు ఉండవు వేసుకుని.
రాగంట్లు ఉన్నాయా
అసలు లేవండి చేపలు ఇయ్యే మంచి.
ఇవాళ?
అవన్నీ రాలా సరుకు.
ఎందుకని పాట కూడా పెట్టలేదు? రేపు ఉంటుందా మళ్ళీ?
అవన్నీ నిన్న ఆ చేపలన్నీ నిన్నటి.
ఈ చేపలు ఎంతకి ఇస్తావు చెప్పు?
200 అయితే వేసుకోవచ్చు. అయ్యి మొత్తం వేసుకుంటావా?
మొత్తం 300 తీసుకో.
రారా మంచి అన్నీ బేరం చెప్పనా నీకు?
నువ్వు 200 చెప్పా, నేను 150 అడిగానే.
ఎప్పుడు కొనే మనిషివి చెప్పు, బేరం చెప్పనా?
ఎక్కడ ఎక్కువే చెప్పావు.
నేనే ఎక్కువేం చెప్పలా అయ్యా. ఇక నేనే పాడిను 550 రూపాయలు అయ్యి, లేకపోతే మొత్తం వేసుకెళ్ళిపోయింది. ఇక 550 రూపాయలు అయ్యి.
మొత్తం నాకు వద్దులే.
ఇగో అయ్యా అయ్యనయ్యా, ఇప్పుడే పెద్ద బొచ్చేసా. అసలు ఏమి లేదు, చిన్న చేపలు లేవు. ఏవని 400 ఇవ్వమ్మ.
లేదు, 300 కరెక్టే.
చేప 30 రూపాయలకి ఏమవుతామ్మా?
అవి చిన్న చేపలేగా, నువ్వు పెద్ద అయితే నేను లే, ఇంకేం లేదు అసలు.
ఒక 50, ఒక 50. ఈ గడ్డి చేపలు అన్నయ్యా, ముళ్ళు ఉండవు వీటికి.
300.
మోసులకు ముళ్ళు ఉంటాయి. ఈ మోసులు కాదు, గడ్డి చేపలు మోసులకు ముళ్ళు ఉంటాయి. ఇగమ్మా చక్కగా ఉంటాయి చేపలు, ఎంత బాగుంటాయి చేపలు.
డబ్బులు ఏమండి మా చేయండి.
తీసేయండి.
నాకా ఏమన్నాడు?
లేదా ఇంకో కవరు
ఆ, ఆ, ఆహా, ఈ సంచిలో పెట్టి.
ఏమన్నా వేసుకుంటారు ఇంకా ఇందులో?
ఏంటి? ఆహా, ఇంకేమి
ఏం లేకపోతే ఇంకో కవర్ తెచ్చుకుంటారు కానీ.
20 రూపాయలు పండుకాయలు అవి చేపల పులుసు.
అరకిలో వేసేస్తాను, 25 రూపాయలు.
అరకిలో అంటే మంచివే మరి.
రాళ్ళు తేడా పెట్టావా?
ఏం తీసుకున్నావు?
కొత్తిమీర, ఉల్లిపండు, టమాటాలు.
అవి తెప్పించలేదా?
అవి సాయంత్రం వస్తాయి అన్నాడు వాడు. ఫ్రెష్గా పంపిస్తా లెక్క అన్నాడు.
మ్మ్హ.
ఒక రబ్బ కరివేపాకు కూడా
ఇంకేమేంట
ఇంకేం వచ్చింది?
కొత్తిమీర
అదే కొత్తిమీర ఒక 10 రూపాయలు, అదొక 10 రూపాయలు ఇవ్వాలి. ఎంత
45.
ఇచ్చా. ఇంకా మార్కెట్కి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే రేపటి కోసం చేపల ఫ్రైకి తీసుకుందాం అని చెప్పి వచ్చాము కోటానికి. మరి ఇక్కడైతే వాళ్ళు ఏం లేవు, ఎందుకంటే ఈరోజు అన్నీ బంద్ కదా, వేటకాళ్ళు వెళ్ళలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా సర్లేని మనోళ్ళు చేపలు తింటానని చెప్పారని చిన్నవి గడ్డి మోసు చేపలు ఉంటే తీసుకున్నామండి. గడ్డి మోసులు బాగుంటాయి కదా, ఇంకెప్పుడు మేము అవి తీసుకుంటాంగా, అందుకని ఇంకా చిన్నవి ఉంటే తీసుకున్నాము. తీసుకొని చేపిచ్చేసాము. ఇంకా చేపిచ్చేసి అయితే ఇంకా బయలుదేరి ఇంటికి చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అవి తీసుకెళ్ళిన తర్వాత ఇక ఈ కూర వండాలి.
ఇడ్లీ తిన్నాక వండుతారా చేపల కూర?
చేపల కూర వండుకొని తినేసి ఇడ్లీ వేసుకుందామా?
ఇడ్లీలో చేపల కూర వేసుకుని తినేద్దాం.
ఇడ్లీలో చేపల కూర బాగోదు, చికెన్ అయితే బాగుంది.
మ్మ్హ.
పొయ్యి అర్పమాకండి, అది వెలిగించే ఉంచండి ఇంకా.
ఉరుముతున్నట్టుందేంటి?
లారీ. తినేసి వెళ్ళిపోండి, కనపడకుండా వెళ్ళండి.
తెచ్చాడు.
వాడికి ఇచ్చాను తేజ.
ఇద్దరు తింటండి ఉప్మా.
తేజ కూడా తింటాడులే, వాడు పాపం వాడికి అలవాటు చేశారు.
నా చట్నీ ఇప్పుడు పంచదార.
ఇడ్లీ తినండి అయితే, నాలుగు నాలుగు ఇడ్లీ తినేసేయండి ఇక.
ఏంటి ఉప్మా?
ఉప్మా చూడు,
ఇదిగో తెచ్చుకోండి.
పచ్చడి వేసుకో తల్లి. ఇక్కడ తెచ్చుకోవచ్చు.
ఏం నువ్వు వేసుకుని బాబు రత్నం.
అక్కడ తీసేయండి.
కారపొడి.
ఎందుకు నీటికి కడిగిందా?
అవును కడిగిందే కానీ నిమ్మకాయ పిండుతుందని శ్వాసన రాదు. ఉప్పు నిమ్మకాయ పిండి. గుడివాడలో చేపలు చేపిస్తే మనం అసలు అంత కష్టపడాల్సిన అవసరమే ఉండదు.
సింపుల్గా అసలు కడుక్కో, అసలు అలా వండేయచ్చు.
చాలా బాగా చేసేస్తారు వాళ్ళు.
బాగున్నాయి చేపలు కూడా ఫ్రెష్.
మనం ఇంక వండే దాంట్లో ఉంటుంది కదా దీని బండారం. చేపలు అయితే బాగున్నాయి.
అక్క, బిర్యానీ మసాలా రేపొద్దున కావాల్సినవి సపరేట్గా డబ్బాల్లో పోసి పెట్టా.
మంచి పని చేసు. దీన్ని చూడు ఎలా చేశారు. తూర్పు పసుపు ఇది ఆడిచ్చింది.
పక్కన
ఓకే అండి, ఇప్పుడు ఇదైతే మనం కూర కోసం వండుకోవడానికి రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక గంట ముందు సేపు అయితే ఉప్పు కారం పసుపు కొంచెం ఆయిల్ వేసి కరెక్ట్ చక్కగా దీనికి బాగా కలిపి పెట్టేస్తే ఇదంతా పీల్చుకుని మనం కూర వండినప్పుడు మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడైతే ఒక గంట సేపు ఇది పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు దాకా ఏం చేయలేదు మరి వెళ్ళి
కడుక్కున్నాడు.
నాకు కూడా పెట్టేయ్.
ఉప్పు ఎక్కువ వేసావు అమ్మాయి.
ఏంట్లో
ఉప్మా
చట్నీలో కూడా ఉంది కదా, అందుకే ఎక్కువ.
అదే ఉప్మా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చట్నీలో తింటాం కదా మనం. కొంతమంది ఉప్మాని ఉప్మాలాగా గట్టిగా వేసుకుంటారు.
పల్లెటూరు స్టైల్ అది, గట్టిగా వేస్తారు.
అలాగా బాగానే ఉంటుంది కానీ ఇది ఇలా తింటే మంచిది ఉప్మా.
అది ఉట్టిదే తినేయచ్చు.
జల్లీలా ఉంది.
మంతెన సత్యనారాయణ కూడా చెప్తాడు, రోజు వారంలో 2 సార్లు ఇలా ఉప్మా చేసుకుని తినాలంట బొంబాయి రవ్వ.
రాను మనుషులు తెచ్చుకో.
ఒకప్పుడు చీప్గా చూసినవన్నీ ఇప్పుడు హైలైట్ అవుతుంది.
ఇస్తా ఉండు.
ఎంఎస్ రాజు గారు ఏ చెప్తున్నారు, ఉప్మా తినండి, కోడికాళ్ళు తినండి.
లేదు ఇష్టం
మా ఇంటికి అయిపోయింది పని, నాకు వచ్చింది ఉప్మా ఎక్కువ పెట్టకు, కావాలంటే చేసుకుంటాను.
ఉప్మా కావాలంటే వేసుకుంటారు తర్వాత ఇడ్లీ పెట్టించేసి ఫస్ట్
కొంతమంది తినరు.
ఒకటి లంచ్ వస్తున్నావా?
నోరు రావట్లే. బ్రష్ చేసావా?
అదేంట్రా నీకెందుకు పట్టుకుంది?
చేయలేదు నువ్వు ఇప్పుడు.
మరి చేసుకుని వచ్చా.
అరే అదేంటి నీకెందుకు పట్టుకుంది?
నాకు ఇడ్లీ తర్వాత వేస్తుంది ఉప్మా.
ఈ డైనింగ్ టేబుల్ బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, పొద్దున్న అయితే టిఫిన్ అయితే చేసేసాము ఇడ్లీ వేసుకొని. ఆంటీ పుల్లల పొయ్యి మీద ఇడ్లీ వేసి పెట్టింది, తినేసామన్నమాట. ఇంకా మేము మార్కెట్కి వెళ్ళి అయితే చేపలు తీసుకుని వచ్చాం కదా, ఇంకా వంట చేసేద్దామని చెప్పి అన్నం కూడా వండేసిందండి ఆంటీని పుల్లల పొయ్యి మీద. ఇంకా ఎండ అయితే అదిరిపోతుంది, మనకి ఈ చెట్టు ఉంది కాబట్టి కొంచెం సేఫ్టీగా ఉందన్నమాట ఇక్కడ. ఇంక ఇప్పుడైతే ఆ చేపలు తీసుకొచ్చాం, మసాలా అన్ని పార్వతి గారు రెడీ చేశారు. కూర అయితే నేను వండుతున్నా. శుభ్రంగా వండేసిన తర్వాత తినేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటే కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా రేపు కూటం కోసం అయితే పనులన్నీ మొదలు పెట్టేయాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు చేపల పులుసు వండేద్దాం, వచ్చేయండి.
కొంచెం పైకి పట్టు.
ఇప్పుడైతే పొయ్యి మీద దబరా పెట్టానండి, ఆయిల్ పోసా, వేడెక్కుతుంది. ఎండ ఉన్నా కానీ అక్కడక్కడ మబ్బుగా ఉంది కాబట్టి కొద్దిగా మనకి చల్లగా ఉంది వాతావరణం అనేది, చల్లటి గాలి వస్తుంది. ఈ చల్లటి వాతావరణంలో చేపల కూర అయితే ఇవాళ ఖచ్చితంగా ఎరగొట్టేస్తా చూడండి.
ఆంటీ
వేయంగానే అది వేసి పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు అయితే వేద్దాం ఫస్ట్. అదే ఇప్పుడైతే ఇది టమాటా ఉల్లిపాయలు పేస్ట్ అన్నమాట, మిక్సీ పట్టాము. అంటే పులుసు చిక్కగా మంచి టేస్టీగా వచ్చిందండి. కాకపోతే బాగా ఎక్కువసేపు ఓపికగా వేపుకోవాలన్నమాట పచ్చివాసన పోయే వరకు. దాంతో పాటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం, ఎందుకంటే దాంతో కలిపి వేగిపోయింది కాబట్టి. సపరేట్ సపరేట్గా కాకుండా బాగా వేపుకోవాలి, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాల్సిందే. కూర కూర్చుంటావా? వచ్చేస్తావు వచ్చి ఉన్నాను.
ఎందుకు ఒకసారి
పర్లా ఏంటి దీన్ని చూడు ఎలా చేశారు.
అదే అంటే వెరైటీ ఉందో చూస్తున్నాను.
అది ఎప్పుడో ఒకరోజు బాగా గాలేసింది ఇక్కడే.
అదే ఎప్పుడో
మసాలా కారం ఇది బాగుంది మిల్లులోది.
ఎక్కడ తెచ్చారు అది? భరోసా శ్రీనివాస్ సెంటర్లోనేనా? ఎత్తు అరుగులు కొట్టు ఉంటుంది కదా మిల్లు, అక్కడదే.
అదే మిల్లు ఉంది కదా అక్కడ.
ఇక్కడ మేము ఎప్పుడు అక్కడే, చాలా బాగుంటుంది అక్కడ.
ఎక్కడ?
అదేనా
శ్రీనివాస్ సెంటర్లో ఎత్తు అరుగులది మిల్లు కాడ.
అదే కర్లార్తి పక్కన.
ఎత్తరుగులది కాదు, పర్లర్తి పక్కన ఉంది అక్కడ.
ఎక్కడ వీళ్ళు చెప్పేదేమో ఇక్కడ
అదే బార్ ఉందా, బార్ ఎదురుగా ఉందా?
అదే కొంచెం అవతలకి వెళ్తే ఇంకా బాగుంటుంది అది.
పిండి మేషన్ ఉంటుందిగా, వాళ్ళు 100 రూపాయలేనా పావు కేజీ?
అక్కడ
180
100 కాదు 150.
180, 90 రూపాయలు పావు కేజీ.
ఇప్పుడు శివాచలం గారు హాస్పిటల్ దగ్గర ఒకటి ఉంది, అక్కడ 75 రూపాయలు పావు కేజీ ఈ కూరలో కాదు.
అర కేజీ 180 తీసుకున్నాడు. ఇది
అది మనం కొంచెం లేదు చేపలు దగ్గరికి వెళ్దాం.
అంటే పావు కేజీ 90 రూపాయలు.
ఆహా.
రేట్లు బాగుంది.
నేను ఆడుకుంటున్నా ఇప్పుడు మిర్చీలు పావు కేజీ.
ఎక్కువ టమాటాలు వేస్తారు.
అలాగే వండుతాను.
శీలావతిలో
గడ్డి చేపలు.
గడ్డి చేపలు ఇష్టం ఆవిడికి,
అవునా?
ఇది వేసేద్దాంలే ఆయిల్.
వదలదు, అవి కనపడదు, ఇంకేం తీసుకోదు.
నాకు ఇవి ఇష్టం, వేరే
అవి చూస్తే ఇంకేం తీసుకోదు.
ఇవే బాగుంటాయి కదా.
ముళ్ళు ఉండవు, చేప కూడా రుచిగా ఉండిద్దని.
సరే.
పిసుకనా?
ఆహా, అయిపోయింది. ఇవి
ఎండ వచ్చేసింది బాగా, ఉండలేకపోతున్నాం.
అంటే వేసుకోండి, ఇవి మంచినీళ్ళే.
మంచిగా నీరు
అంటే నువ్వు వాటి జరిగి నీళ్ళలోకి వేసుకుపోయావా రోలు వైపు?
రోడ్డు మీద అన్నం పెట్టు, కలిపండి నిదానంగా, మసాలా పట్టిద్ది.
కట్టిన
ఇప్పుడే వేసింది ఏమవుతుంది?
అంటే కొద్దిగా ఉడికి పెట్టినాక కట్టండి.
అప్పుడు ఇరిగిపోతాయి, అప్పుడు చేప ముక్క ఇరిగిపోద్ది.
ఇప్పుడు అప్పుడు కదపకూడదు.
నేను కలుపుతలే, కూర్చో.
బాగా కాదు, ఇదిగో దీంతో తిప్పండి ఎట్ట
అవసరం ఎందుకు
పైకి లేదు కనపడదు, ఇది కనపడదు.
అలాగంటే ఇడిపోద్దని ఆడు భయమేసి అంటలేదు.
అవసరం? ఇగో టెక్నిక్గా కలపాలి. ఇగో కింద అడుగుని చేయి పెట్టి, అడుగుని పెట్టి.
అడుగుని పెట్టి కలపాలి జాగ్రత్త.
కైకలూరులో ఇంత ఎలాగ వండుతారు.
కైకులూరా?
ఎక్కడ నేర్చుకున్నారో సంజయ్ గారు? మీ అంత నేర్చుకున్నారా?
చెప్పండి, ఏమండి చెప్ప.
కైకలూరు
నేనే నేర్పించాను పెళ్ళయ్యాక.
చెప్పరు మీరు అడిగితే, అదే నాకు
ఏదో ఎవరు నేర్పిలా నాకు, ఎవరు నేర్పిస్తారు?
మీ బుర్ర తట్టిని
నేను మార్చి మార్చి చేస్తా ఉంటాయి అంతే.
తీయలేదుగా. నేను అందుకే చేయడం పెట్టి పోస్తా.
చెయ్యట మరి.
వీడియో ఆయన వచ్చారు.
చింతపండు పడిపోతుంది. మెత్తగా తన్నేయాలంటే ఎవరో ఒకరు నిన్ను.
ఏం తెచ్చారు మరి కూరకి?
చేపలు తెమ్మన్నావుగా నువ్వు, నీ గురించి తెచ్చాను, లేకపోతే చేపలు అసలు వద్దులే అనిపించింది.
చేప తింటే ఇది ఎక్కువైద్దేమో మళ్ళీ.
అదేమవదా
దానికి సంబంధం లేదు.
ఈ మధ్యన నువ్వు ఎలా తయారయ్యావండి, ఇదివరకు ఏముండేది కాదు.
అయ్యా కుట్లు ఏమన్నా వేసుకున్నావేంటి?
ఉండలేమన్నా వెళ్ళలేమన్నా అలాగే ఉంది. ఆవిడకన్నీ
చాదాస్తం బాగా పట్టినట్టుంది నీకు ఈ మధ్యన.
పులుసు ఏంటమ్మా కొంచెమే పెట్టు,
ఇంకేంటి,
చాలదేమో అందరికి. ముక్కలు ఉండాలి ఎక్కువగా, ముక్కలే ఉన్నాయి దాంట్లో, పులుసు లేదు. చెట్టు నీడలో చేపల పులుసు బాగుంది కదా టైటిల్.
అదిరిపోయింది.
ఇప్పుడు మసాలా పొడి వేసేద్దాం.
ఎంత అయింది టైం? 12 అయిందా? ఒంటి గంట అవుతుందా?
12:30.
12:30 అంటే ఇవాళ వంట తొందరగానే అయిపోయింది. నిన్న 3ంటికి తిన్నాం కానీ.
మసాలా పొడి వేసేద్దాం ఇప్పుడు.
ఒక అరగంట సేపు ఇలాగే వదిలేసి పిల్లలు ఈ లోపు వస్తారుగా ఆడుకొని, అందరూ వచ్చాక ఒకసారి తినేద్దాం.
అది ఎగిరైపోద్ది అప్పుడు.
దించేస్తావా, కట్టేస్తావా?
ఒక్క నిమిషం ఉన్నాయి, నిమిషాలు వేసి.
ఒక అరగంట ఆగి తిందాం అయితే. మళ్ళీ ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇక.
నాకా? నీకు?
నాకేమున్నాయి, సాయంత్రం నాకున్న పనులు.
వెళ్ళు.
పట్టు.
ఏమా కలర్ఫుల్గా లేదు కూర.
ఏమో కలర్ఫుల్గా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది. ఇంకా హనీ పాపాను ఇంకా మా ఆయన ఇద్దరు చెరొక దబరా తీసుకొని వస్తామని కిందకెళ్ళారు. కూర అయితే వేడివేడిగా పుల్లల పొయ్యి మీదే ఉంచాను, ఇంకా నేను వేడిగా తినొచ్చని. హనీ అయితే అన్నం తీసుకొస్తుంది. నీకు అదిగో కుర్చీలో ఉంది ఇంకోటి చూడు క్లాత్. ఇగో
ఈ పులుసు అంతా ఎగిరిపోయింది కదా, పొయ్యి మీద వదిలేసారు.
అలా ఉంటేనే బాగుండిద్ది. కొంచెం వేసుకుని అన్నం కలిసిద్ది, మంచి స్మెల్ వస్తుంది.
బాగున్నాయి. మనము అవసరంలా అందులో అలాగే ఉండే.
అందరూ ఎల్లో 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 ఉన్నారు వీడియోలో.
అద్దరికి.
ఈ మామూలు ఇయ్యేనా చిన్న చేపలు లాంటివా?
ఏమో మరి ఏ చేపలు
చిన్న చేపలు లాంటివి అయితే.
ఏమీ లేవంట అక్కడ. పెద్ద చేపలు కావాలంటే నువ్వు సపరేట్గా ఒక ఆదివారం రా.
లేవు లేకపోతే మా ఆయన అంటాడు చేపలు.
ఆహా,
లేదనుకుంటా.
లేదు మొన్న మేము
ఆయన పెద్దదే అంటాడు ఆయన.
పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి బొచ్చులు, అదే 8 కేజీలు
అంటే మనం మొన్న వండుకున్నది బాగుంది ఆ రోజు, అప్పుడు లేవులే.
అవి లేవు.
అది ఎక్సలెంట్గా ఉంది కాబట్టి.
ఇవన్నీ నేను చేస్తా. ఇది మొత్తం రూమ్ అంతా చేపల పులుసు వాసన వస్తుంది.
కలర్ఫుల్గా ఉందిగా.
మీ పెద్దమ్మ డౌట్గా వచ్చి చూస్తుంది.
చాలు చాలు.
అలా 5 నిమిషాలంట. మీ అక్కకేసి ఇచ్చే
ఏది ప్లేట్?
గిన్నెమంటావా లేకపోతే?
నాకు తలకాయ తలకాయలో ముళ్ళు ఉండవు.
ఎన్ని కావాలంటే అన్నా.
తలకాయలు ముళ్ళు ఉండవంట.
నడుము ముక్కల్లో ముళ్ళు.
ఈ చేప చాలా బాగుంటుంది.
ఒక్క నిమిషం ఉండండి. 2 తలకాయలు వేసాము.
రెండు తలకాయలు
మరి ముక్కలు వద్దంట.
ఒకటి వేసి ముక్క వెయ్యి.
ముక్క తిందంట ఆమె. అవి ఉన్నాయి, 10 ఉన్నాయి తలకాయలు.
మంచిగా ఉండయా మీకు? తేనా?
తలకాయలు ఉన్నాయి, అది తిన్నాక వేసుకో. ఇగో పెద్దమ్మ.
నేను ఒక డ్రైవర్ ఇక్కడే ఉన్నాయి ఎలాగో. వస్తే మనిషికోటి.
మన ఆంటీగా
ఈ సైజు మొక్క మనకు ఫ్రైకి దొరికితే బాగుండేది కదా.
ఏంటి
రేపు ఫ్రైకి ఈ సైజు మొక్క అయితే చక్కగా బాగుండేది.
అంటే ఇంక ఏం ఉంచుతాంలే అని మేమే ఇక వండేసుకుందామని అనుకున్నాంలే.
ఇవి ఎక్కువ లేవు, మొత్తం తీసేసుకున్నాం.
ఈ ఎటు సాలో పోనీ ఉంచిన
ఆంటీ తలకాయ అయినా నీకు?
నాకు వద్దు తలకాయ.
మొక్కలే వేసే ఆంటీ. అమ్మో వచ్చేసారు. అయిపోయింది ఇంక అందరికీ.
మీకు తోకలేసినన్ని
తలకాయ ఒకటి ఇవా నాకు? లేవా తలకాయలు? ఒక తలకాయ
తలకాయలు ఉన్నాయి, తలకాయలు తోకలు ఉన్నాయి.
మరి అయ్యిలే ఏదో ఒకటి. ఇప్పుడు ఏమైంది ఏదేస్తే
వాటికి బయట టేబుల్ మీద ఒకటి ఉంది, ఇక్కడ ఎక్కడ కుర్చీలు కింద ఇక్కడ అక్కడ
అక్కడే పెట్టు.
తర్వాత ఇంకెవరున్నారు?
ఏమండి నువ్వు కొబ్బరి నీళ్ళు తాగావా? కొబ్బరి నీళ్ళు తాగావా?
వద్దు వద్దు అంటాడు.
బాగుందా కూర?
అని అక్కడ స్టీల్ చిన్న పేట ఉంటుంది చూడయ్యా, వంట చేసింది
మా డాడీకి చెప్పా, అందుకే మైక్ కొనేసుకోమని.
స్టీల్ పేట.
ఒక మైక్ ఒక సజెస్ట్
బాగానే ఉందా?
చాలా బాగుంది.
చేశాడు సర్కాస్టిక్ సాయి గడ ఒకడు, ఇంకోటి ఎవడో టెక్ ఛానల్ వాడు ఉంటాడు కదా వాసు టెక్.
బాగుంటది.
వాడు సజెస్ట్ చేశాడు క్రియేటర్ మైక్ ఇది బుక్ చేసుకోమన్నా. 2200కే రెండు మైక్లు వస్తాయి.
ఇలా పెట్టాలా?
యూనివర్సల్ ప్రో.
అలాగే ఉంది సైజు.
కొన్ని తక్కువ ఉన్నాయి ఇందులో.
డైలీ పని చేసే వాళ్ళకి ఎంత వస్తుంది?
చేప సూపర్ ఉంది.
అసలు వచ్చేద్దాం అనుకున్నా, ఇంకా ఈ చేపలు ఉన్నాయన్నీ తీసుకున్నా, బాగుంటాయి కదా ఇవన్నీ.
ఇప్పుడు నేను చూసిన మైక్ ఎలా ఉంటుందంటే,
7,000 ఉంది. రోడ్ కూడా బాగుంది.
నేను చూసిన మైక్ ఎలా ఉందంటే బడ్స్ ఎలా ఉంటాయి, నాకు చెప్తాడు మైక్.
నేను చూసాను.
నాకు
ఎన్ని ముళ్ళు ఉన్నాయండి ఇందులో?
బాగుందా చేప?
కానీ బాగా ఏమంటున్నాడే?
తెచ్చా.
బాగా తెచ్చాడా?
బాగుంది మాయ, బాగుంది.
పులుసు.
పులుసు కూడా బాగుంది దీంతో కాంబినేషన్.
రవికి ఇవ్వలేదా స్వీటు?
బాగుంది. ఎందుకు మామిడికాయ పచ్చడి టేస్ట్ వస్తుంది నాకు ఎందుకు ఎండాకాలం టేస్ట్ మారింది.
ఏ దానికి బేరం వచ్చింది.
ముక్కు అయితే సూపర్ ఉంది.
నీకు అనుకున్నారా?
దా ఇటు లేచువా.
తోకైనా?
ఏమన్నా?
అమ్మవారికి వందనాలు చెప్పానని చెప్పండి. మీకు నా వందనాలు.
దుబాయ్.
Thanks.
Dubai అంటే.
బాయ్ అని చెప్పి పెట్టేసి.
దుబాయ్ అంటే.
ఒక ఆవిడ ఫోన్ చేసిందమ్మా.
బాగుందా?
బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
కష్టపడి మీరు పుల్లల్లో పెట్టి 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 పొద్దున్న నుంచి వండారు.
పొలం పొయ్యి మీద ఉండే బాగుంది.
పిల్లలకేమో చికెను, వంకాయ చేప. చిన్నోడు కూడా తెగ తినేవాడు.
అడుగు ప్రశ్నలు మీ బాగా నిన్ను అడుగుతున్నాడుగా.
ఎలా ఉంది అని.
పుల్లల పొయ్యి మీద వండారు కదా చేప అయితే పులుసు అద్దరిపోయింది. చేప కూడా మంచి రుచిగా ఉంది. చిన్న చేపలైనా చాలా రుచిగా ఉంది, బాగుంది.